Hi viewers, మామూలుగా మన తెలుగు వాళ్ళు కొన్ని కామెడీ పరంగా ఏదైనా మాట్లాడాలన్నప్పుడు లేదా ఎటకారంగా చేయాలనుకున్నప్పుడు, ఏం బాబు లడ్డూ కావాలా, నాయన లడ్డూ కావాలా, ఇంకో లడ్డూ కావాలా అంటూ మాట్లాడుతుంటారు. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, కామెడీ కావచ్చు, సీరియస్ కావచ్చు, రకరకాలుగా. ఈ లడ్డూ కావాలా అన్నప్పుడు చేతిలో పక్కాగా ఎవిడెన్స్ ఉంది, లేదా పక్కాగా చేతిలో కావాల్సింది ఉంది, కావాలా బాబు అన్నట్టు. అలా నిన్న మన చంద్రబాబు గారు మాట్లాడుతూ లడ్డూలా దొరికాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఏ విషయంలో? సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఒప్పందం చేసుకునే విషయంలో అదాని నుంచి ముడుపులు అందినట్టుగా ఏకంగా అమెరికా కోర్టు, ఫెడరల్ కోర్టులో కేసు నమోదవటం. ఈ అదాని టీము వాళ్ళు సోలార్ ఎక్స్చేంజ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి కరెంట్ సప్లై చేస్తారు, రెన్యూవబుల్ ఎనర్జీని. ఈ SECI నుంచి రాష్ట్రాలు కొనుగోలు చేయాలి. ఇలా రాష్ట్రాలు కొనుగోలు చేయాలన్నప్పుడు ముందు ఆ సప్లై చేసేవాడికి సంబంధించి ఎంత సప్లై చేస్తాడు, వీళ్ళు ఎంత కొనుగోలు చేస్తారు, ఒక క్లారిటీ ఉండాలి. అండ్ అక్కడ సప్లై చేసిన వాడు ఎంతకు సప్లై చేస్తున్నాడు, మధ్యలో SECI ఎంత అమౌంట్ తీసుకుంటుంది, వీళ్ళకి ఎంతకి ఇస్తుంది, క్లారిటీ ఉండాలి. Then అంతకన్నా తక్కువ బయట ఎవరైనా ఇస్తున్నారేమో, లేదు అంతకన్నా తక్కువ మనం ప్లాంట్లో పెట్టవచ్చేమో, క్రాస్ చెక్ చేయాలి. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు గతంలో 2021లో జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకున్నప్పుడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా పయ్యావుల కేశవ్ ఉన్నారు, ఇప్పుడు ఆయన ఆర్థిక మంత్రి. ఆయన తర్వాత సిపిఐ పార్టీకి సంబంధించిన రామకృష్ణ, వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఏమని? ఈ ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రజలపై భారం పడుతుంది, ఇది కరెక్ట్ కాదు అని. నా తెలిసి స్టిల్ కోర్టులోనే ఉన్నట్టుగా ఉంది. ఇక రీసెంట్గా ఈ సెకీతో చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో దానివల్ల రానున్న రోజుల్లో మొత్తం 20 సంవత్సరాలకు సంబంధించి 1,00,000 కోట్ల పైచిలుకు దాదాపు రాష్ట్ర ప్రజల కింద భారం పడబోతుంది. When compare to remaining states AP ఎక్కువ మొత్తంతో కొనుగోలు చేస్తుంది అని మొన్న చంద్రబాబు నాయుడు సైతం చెప్పున్నారు, టీడీపీ సైతం చెప్పున్నారు. ఇప్పుడు ఈ సెకీతో ఒప్పందం చేసుకోవటానికి ముందు జగన్మోహన్ రెడ్డి అదాని దగ్గర నుంచి డబ్బులు తీసుకోండి అని చెప్పేసి అమెరికా కోర్టులో కూడా ఉన్న ఇష్యూ. ఇక్కడ అడ్డంగా దొరికాడు, లడ్డూలా దొరికాడు. ఇప్పుడు అతను మేము అరెస్ట్ చేయొచ్చు, బుక్ చేయొచ్చు. కానీ మరలా చెప్తున్నా, కానీ చంద్రబాబు గారు ఏమంటున్నారు? మేము కక్షపూరిత రాజకీయాలు చెయ్యం, నేను అరెస్ట్ చేయాలనుకుంటే అధికారంలో రాగానే చేయొచ్చు, కానీ అలా చేయను. Then నాకు జగన్కి తేడా ఏముంది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ గురించి ఎవరన్నా అసలు పాజిటివ్గా మాట్లాడుతూ ఒక పదం అటు ఇటు పడిందంటే అరెస్ట్ చేసేవాళ్ళు.
జర్నలిస్టులు సైతం స్వేచ్ఛ అనేది ఇవ్వాల. అందులో నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. ఉన్న విషయాన్ని చెప్పిన, ఇప్పుడు జనసేన ఎంపీగా ఉన్నాడు బాలశౌరి, అప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్నాడు మచిలీపట్నం. ఆయనకి జగన్మోహన్ రెడ్డి మధ్య ఎంతో గొప్ప సాన్నిహిత్యం ఉంది. బట్ ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అది కనుక ఫుల్ఫిల్ చేసుకోకపోతే మరో రఘురామకృష్ణరాజు బాలశౌరి అయ్యే అవకాశం ఉంది, చూసుకోబోయే జగన్ అని చెప్పేసి బాలశౌరికి ఫేవర్గా నేను వీడియో ఇస్తే ఆయన వచ్చేసి వేరే వాళ్ళు నెగిటివ్గా చేసినటువంటి దానికి తీసుకెళ్ళి నా వీడియో లింక్ పెట్టి నేను కూడా తప్పు చేశానంటే కేసు. తీరా నేను వెళ్ళి అసలు నేను ఏం చేయలేదే బాబు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే నిజం అసలు మీద అసలు ఏమీ లేదు, స్టేట్మెంట్ కోసం అంతేనని చెప్పి స్టేట్మెంట్ కోసం తీసుకొని పంపించున్నారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఏ తప్పు చేయని నాలాంటి వారిని కూడా ఇబ్బందులు పెట్టాడు ఆ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? ఉన్న విషయం వాళ్ళకి అర్థం కాక. అట్లాంటిది క్లియర్గా కనిపిస్తుంది తప్పు చేశాడని ఇంకా అరెస్ట్ చేయలేదు, మీరు ఎందుకు చేయట్లా? లాజిక్ చాలా మందికి తెలియాల్సిన లాజిక్ ఇది. ఫస్ట్ థింగ్, రేపు జనవరి 20న అక్కడ అమెరికాలో గవర్నమెంట్ మారబోతుంది. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చేసి ఎవరు? బైడెన్. నెక్స్ట్ రాబోయేది ఎవరు? రిపబ్లికన్ పార్టీ నుంచి ట్రంప్. ట్రంప్ వచ్చేసి కొంచెం కార్పొరేట్ ఫ్రెండ్లీ. అండ్ అక్కడ ఒక కీలకమైనటువంటి పొజిషన్లో గుజరాత్ చెందిన ఒక వ్యక్తిని నియమించుకున్నారు. మన అదాని గుజరాత్, మన మోడీ గుజరాత్. మోడీకి ట్రంప్ మంచి క్లోజ్నెస్. అండ్ ఒప్పందం జరిగినటువంటి వేళ మొత్తం చూసినా అమెరికా ఫెడరల్ గవర్నమెంట్లు ఏదైతే మొత్తం మెన్షన్ చేస్తున్నారో ఇవన్నీ కూడా ఇంకా రుజువు కావాల్సి ఉంది. అవేమీ రుజువు కాకుండా రేపు రోజు ట్రంప్ వచ్చాక ఏమైనా చిన్న తీసి అవతల పడేయండి అన్నాడు అనుకో, ఈలోపు చంద్రబాబు తొందరపడ్డాడు అనుకో, లేనిపోని తలనొప్పి. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు అదానీతో చంద్రబాబు గారు ఆల్రెడీ కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల విషయంలో అదానీ ముందుంటున్నాడు, అంబానీ ముందుంటున్నారు. సో కార్పొరేట్ వాళ్ళతో ఎలా పడితే అలా వెళ్ళటం కాదు, పక్కా ఎవిడెన్స్లు ఉన్నాక then దాన్ని బట్టి ముందుకెళ్ళాలి. అయితే సెకీతో ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రజల మీద భారం పడిద్దని అంటూనే ఇప్పుడు కొత్తగా ఏమంటున్నారు, ఒకవేళ ఒప్పందం రద్దు చేసుకుంటే మనం 3,000 కోట్ల రూపాయలు దాదాపు ఫైన్ కట్టాల్సి ఉండిద్ది అని అంటున్నారు. 3,000 రూపాయల కోట్ల ఫైన్ ఓకేనా, లేదన్నప్పుడు 1,00,000 కోట్లు ఎక్స్ట్రా భారం ఓకేనంటే క్లారిటీ లేదు. అండ్ ఇక్కడ మెయిన్గా మన పయ్యావుల కేశవ్ కోర్టుకు వెళ్ళినా అండ్ సెకీతో ఒప్పందం కరెక్ట్ కాదని టీడీపీ వాళ్ళు చెప్పినా ఇప్పుడు మౌనంగా ఎందుకుంటున్నారు ఏంటి అంటే, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి గవర్నమెంట్లు కానీ కోర్టులు కానీ ఎక్కడ కూడా ఏవి కూడా సెకీతో ఒప్పందం కరెక్ట్ కాదని అండ్ అదాని వెనకుండి లంచం ఇచ్చేదంతా నడిపించాడని ఎవ్వరు కూడా కన్ఫర్మ్ చేయలే. ఇంకా ఓన్లీ ఎలిగేషన్స్ని బట్టి, నమోదైన కేసులను బట్టి విచారణ పూర్తి కాకుండానే చంద్రబాబు ఏమాత్రం తొందరపడ్డా రేపటి రోజు అవన్నీ తప్పుడు ఎలిగేషన్స్ అని ప్రూవ్ అయితే పరువు పోతుంది. అందుకని చంద్రబాబు నాయుడు ఆచితూచి అడిగేస్తూ ఉన్నాడు. బట్ సెకీతో ఒప్పందం అనేది ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి చేసుకున్న దానికి సంబంధించి మాకు రకంగా ఇప్పుడు లడ్డూలా దొరికాడు. ఛాన్స్ వచ్చినప్పుడు ఇతను లోపల వేయటమా, లేదు అన్నప్పుడు జనం ముందు అతని యొక్క అవినీతి భాగవతాన్ని ఉంచడం అనేది మేము క్లారిటీ ఇస్తామని చెప్తున్నాడు. సో వీడియో క్లోజ్ చేస్తాం చూడండి. ఈరోజు చంద్రబాబు గారు ఒక మాట అన్నారు, ప్రజలైనటువంటి మీరే నాకు ప్రభువులు. నేను ఒక పార్టీకి నాయకుడిని అయితే కావచ్చు కాక, ఇప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను. దాన్ని నేను పార్టీ పరంగా ఆలోచించకూడదు, ప్రజల పరంగా ఆలోచించాలి. ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు, ఏది చేస్తే రాష్ట్రానికి మేలు, ఇవన్నీ నేను చూసుకుని అడుగు వేయాలి. ఇలా తప్పు చేసిన ఎవరినీ వదలం. కాకపోతే మేబీ కేసు నమోదయ్యాక జగన్మోహన్ రెడ్డి అరెస్టులు చేయకుండా మేము ఉండొచ్చు, వాళ్ళు కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకోవచ్చు. కానీ విచారణ మొత్తం అయిన తర్వాత తప్పు ఉందని తేలిన తర్వాత కోర్టు ముందు పెట్టాల్సిన పెడతాం. అప్పటికి అరెస్ట్ని ఇంకెవరు అడ్డుకోలేరు, అప్పుడు అరెస్ట్ చేసి లోపలేస్తాం. సో ఒక్కటి మాత్రం క్లారిటీ అన్నట్టుగా ఏం చెప్పారంటే ఆయన, జగన్మోహన్ రెడ్డి ఎడాపెడా మేము అరెస్టులు చేయకపోవచ్చు, బట్ కేసులు మాత్రం నమోదవుతున్నాయిగా తప్పు చేసిన వారి మీద ప్రాపర్ వేలో విచారణ చేసిన తర్వాత ఒక్కరను వదిలిపెట్టం, కోర్టు ముందు పక్కా సాక్ష్యాలతో నిలబెడతాం, ఆ తర్వాత జైల్లో చెప్పకూడదు తప్పదని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చారు. మరి జగన్కి చెప్పకూడా, వైసీపీ నాయకులకి చెప్పకూడా ఏంటనేది ఇంకొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.